Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే గోంగూర పచ్చడి. నేను ఒకటి పెద్ద కట్ట తీసుకున్నాను. దాన్ని ఆకుల అంటే మామూలుగా కొమ్మల నుండి ఆకులను తెంపేసుకొని తర్వాత దాన్ని క్లీన్ చేసేసుకుంటున్నా ఆకుని. ఎందుకంటే బయట డస్ట్ అవి ఇవి పడతాయి కదా మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు, అందుకే క్లీన్ చేసేసుకున్నాను చూడండి. తర్వాత మీకు చాలా డేస్ పచ్చడి ఆగాలి అంటే ఫ్యాన్ దగ్గర పెట్టేసుకోండి, మొత్తం వాటర్ లేకుండా ఆరిపోవాలి. లేదు వన్ డేలో తినేస్తాం అనుకుంటే కొంచెం వాటర్ ఇష్యూ ఉన్నా నో ప్రాబ్లం. చూడండి, నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ వేడయ్యాక ఒక పావులో హాఫ్ వరకు ఆయిల్ వేసేసుకొని నేను ఎండుమిర్చి ఒక 15 వేసాను. కొంచెం మా కారం తక్కువనే ఉంటాయి ఈ మిర్చి, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసాను. మీరు కారాన్ని బట్టి వేసేసుకోండి మిర్చి. సో ఈ మరీ ఎక్కువగా మాడొద్దు, ఎందుకంటే చట్నీ టేస్ట్ చేంజ్ అయ్యింది. నార్మల్గా కొంచెం బ్రౌనిష్ కలర్ రాగానే తీసేసుకోండి. నేను తీసేసాను. ఇప్పుడు ఆకును వేస్తున్నాను అదే ఆయిల్లో. చూడండి, మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కలుపుతూ ఉంటూ అందులోనే ఉడుకుతుంది. చూడండి, ఆకు మొత్తం ఆరితే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, లేదు వాటరిష్ అంటే కొంచెం ఆయిల్ తక్కువ పోసినా నో ప్రాబ్లం. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది గోంగూర పచ్చడి అయితే ఇలా రావాలి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అంటే నేను కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఆకును ఉడికిస్తున్నాను చూడండి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. అలాగే వేంపిన ఎండుమిర్చిని కూడా వేసేసాను. తగినంత సాల్ట్ వేస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా సింపుల్. ఒక 5 మినిట్స్లో ఈ పచ్చడి కంప్లీట్ అవుతుంది చేయడం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సాల్ట్ కూడా వేసేసాను, మిక్సీ పట్టేసాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా అయిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేస్తున్నా పోపుకు వేయడానికి. మనం మిక్సీ పడ్డాక టేస్ట్ చూసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసేసుకోవచ్చు తక్కువ ఉంటే. తర్వాత ఇప్పుడు నేను జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 3 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అవి కొంచెం వేగాక అందులో నేను ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను. పోపుకు కూడా ఒక 2 ఎండుమిర్చి హాఫ్ హాఫ్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు నేను ఆ పచ్చళ్ళలో వేసేసాను, కలుపుతాను చూడండి. అలాగే నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలాగే పచ్చడి రెడీ, చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ కూడా చూసాను. నచ్చినట్లయితే లైక్ చేయండి.